అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో కిష్టాపూర్ నుండి ఎర్రవెల్లి మల్లవ్వ లక్ష్మి లక్ష్మీరాజం గార్ల కుమారుడు కీర్తిశేషులు ఎర్రవెల్లి అజయ్ కుమార్ జ్ఞాపకార్థంగా ఆశ్రమంలోని వృద్ధులకు ఇరవై ఐదు కేజీల బియ్యము, ఒకరోజు అన్నదానము మరియు పండ్ల పంపిణీ చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
ఎవరి బర్త్డేనా ఇప్పుడు? పేరు అజయ్. ఇంటి పేరు చెప్పు. ఎర్రవెల్లి అజయ్ కుమార్. వాళ్ళ అమ్మ నాన్న పేరు? అమ్మ ఇది ఏమైంది?
అదే తమ్ముడు. ఈ అయ్యో.
అరటి పండ్లు నాగభూషణం ఆగు,
ఆ, కాలుతుంది కాలుతుంది ఇటు వచ్చింది.
పొట్టు తీసుకో, చారు పోసుకోవా? మీరు ఉన్నోళ్ళు రాండి, వాళ్ళు
ఇంకోటి.
వేసినాం. చాలు చాలు. వచ్చిర్రు తింటుంది. ఇట్లా ఇట్లా రానా? ఇవాళ ఇవాళ అయితే ఎనిమిది మంది ఇక వస్తారు పోతారు కదా.
వాళ్ళు ఇంటికి పోయిర్రు.
వాళ్ళు వాళ్ళు
పది పన్నెండు మంది మస్తుగా ఉండ్రి. ఒక ఆమె చచ్చిపోయింది, ముసలామె.
ఎక్కడ
ఇద్దరు.